CLUETODAY news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర దశాబ్ద కాల పండుగ కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మండలం గణపురం కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు వేముల పెద్దురాజు గౌడ్ ఆధ్వర్యంలో గణపురం పవర్ గ్రిడ్ వద్ద తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ విచ్చేసి మహాత్మా గాంధీ పటానికి పూలమాలలు వేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణాలర్పించిన త్యాగధనులకు ముందుగా అంజలి ఘటించారు. పిదప జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది.
ఈరోజు జూన్ 2 మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈ తెలంగాణ సాధించుకోవడంలో 1969 నుంచి పోరాటం చేస్తూ చేస్తూ మన పూర్వీకులు కానీ మనము కానీ అందరం పోరాటం చేస్తే ఆనాడు తెలంగాణని మన నాయకురాలు సోనియా గాంధీ గారు ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, సీమాంధ్ర నాయకులు ఎన్ని ఇబ్బందులు కూడా పెట్టినా కూడా మన పార్టీ వాళ్ళు కూడా కానీ వెనకాడుగు వేయకుండా డిసెంబర్ 9 నాడు ఆమె బర్త్డే రోజు మనకు తెలంగాణ ఇస్తానని మాట ఇచ్చి మాట తప్పకుండా మనకు తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు మన తెలంగాణ ప్రజల తరపున, మన కాంగ్రెస్ పార్టీ తరపున ఆమెకు ఎల్లవేళలా మనం రుణపడి ఉంటాం. ఆ దేవత, తెలంగాణ దేవత అంటే సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారికి మనం గిఫ్ట్గా ఇచ్చినాం. కానీ తెలంగాణ ప్రజలు మనకు 10 ఏళ్ళు ఆలోచన చేయకుండా ఇచ్చిన వాళ్ళం కాకుండా పోరాడిన వాళ్ళకి అనుకుంటా ఇచ్చిరు. ఇప్పుడు మళ్ళా మనకు అవకాశం ఇచ్చిరు ప్రజలు, తెలంగాణ ప్రజలు ఆ రాక్షస పాలన అంతమోదించి ఈనాడు ప్రజాపాలన దిశగా అడుగులేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పట్టం కట్టడం, సోనియా గాంధీ కుటుంబానికి రేవంత్ రెడ్డి అన్న కుటుంబం ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళు రుణపడి ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మన తెలంగాణ ప్రజలకు కూడా మన ధైర్యం, మన బలం మనకు మన ముఖ్యమంత్రి. మన ముఖ్యమంత్రి గారు ఎన్నో ఇబ్బందులకు గురి చేసిరు. గురి చేసినా కూడా తట్టుకొని ఈనాడు తెలంగాణ సాధించిన తెలంగాణ మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి ప్రజాపాలన చేసి సోనియమ్మ చెప్పిన మాటలన్నీ ఆ అభివృద్ధి కార్యక్రమం నెరవేర్చే విధంగా నేను పనిచేస్తానని ముందుకొచ్చిన మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అతనికి మనకు అండదండ, మనము అందరము అండదండలు ఉండి అతను ఏ ప్రోగ్రాం ఇచ్చినా మనము నెరవేరుస్తూ మనము అందరం కూడా ఆయనకు చేదోడు వాదు కూడా ఉండి మన పార్లమెంట్ సభ్యుడు ఉండే ఇంత ముందుకు మన పార్లమెంట్ సభ్యునికి మనం అందరం కూడా ఆనాడు ఎట్లా కష్టపడి ఓట్లు వేయించినామో అతను మర్చిపోలేదు. ఎన్నడూ కూడా మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీని మర్చిపోడు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా కొడంగల్ ఎంతో నాకు మల్కాజిగిరి ప్రజలు కూడా అంతే అని చాలా సభలలో చెప్తాడు. మనం అదే అధైర్యపడొద్దు. ఎప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారు. మనం అతని వెనుక ఉండి నడిచి ఈ యొక్క తెలంగాణని ఆయన ఎన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడో అన్నిటికీ మనము ప్రజలకు తీసుకెళ్ళి మన పార్టీ అభివృద్ధి మేము ఇది చేస్తున్నామని చెప్పి ప్రజలకు చేరవేసే విధంగా మనందరూ కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని, మరియు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కుటుంబానికి మనము ఎప్పటికీ రుణపడి ఉండి ఆ తల్లిని మనము ప్రతి ఇంట్లో ఈరోజు కాంగ్రెస్ నాయకుని ప్రతి ఇంట్లో సోనియా గాంధీ బొమ్మ ఉండాలని నేను ఈ సభంగా మా కార్యకర్తలకు అందరికీ కూడా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న బి బ్లాక్ పరిధిలోనున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుని చెప్తున్నా, మనకు తెలంగాణ ఇచ్చిన ఆ తల్లి ఈనాడు మనము రేవంత్ రెడ్డి గారి ఫోటో ఒకటి, అలాగే సోనియా గాంధీ ఫోటో ఒకటి మన ఇళ్ళలో పెట్టుకోవాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ప్రజలు కూడా సోనియమ్మ ఇచ్చిన తెలంగాణని ప్రజలకు ప్రతి ఒక్కరు తెలియజేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి సహకరించాలని ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఇందిరా.